నమస్తే, welcome to gold rain screens. వేగంగా పరిగెట్టే రైల్లో కిటికీ పక్కన కూర్చొని వెనక్కి వెళ్ళిపోయే చెట్లు, ఇళ్ళు, నదులు చూస్తూ ప్రయాణించడం ఒక అందమైన అనుభూతి. రైలు ప్రయాణాన్ని ఇష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఒకప్పుడైతే బాగా పొగ వదులుతూ ట్రైన్ ప్లాట్ఫామ్ మీదకి ఆగేది. కిటికీ పక్కన కూర్చుంటే అప్పుడప్పుడు బొగ్గురవ్వలు కంట్లో పడేవి. కానీ ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు. ఇండియన్ రైల్వేస్ ఎంతో అభివృద్ధి చెందింది. ఆవిరి యంత్రం రోజుల నుండి నేటి వరకు రైలు బండి ఎన్ని మార్పులు పొందిందో మనం తెలుసుకోవాలంటే రైల్వే మ్యూజియంకి వెళ్లాల్సిందే. అది ఎక్కడుంది అని ఆలోచిస్తున్నారా? ఈ వీడియోలో మీరు చూస్తున్నది మైసూర్లోని రైల్వే మ్యూజియం. ఈ మ్యూజియంలో పాతకాలపు ఆవిరి లోకోమోటివ్లు, రైల్వే క్యారేజీలు, టెలికమ్యూనికేషన్ పరికరాలు, ఇంకా మైసూర్ రాజవంశస్థులు వాడిన స్పెషల్ రైలు బోగీలు కూడా ఉన్నాయండి. భారతీయ రైల్వే అభివృద్ధిని వివరించే ఫోటోలు కూడా ఈ మ్యూజియంలో మనం చూడొచ్చు. పిల్లల కోసం బ్యాటరీతో నడిచే మినీ రైలు ఉంది. రాజవంశస్థుల విలాసవంతమైన రాయల్ కోచ్లను చూడాలన్నా, మన రైల్వేల అభివృద్ధిని తెలుసుకోవాలన్నా ఈ మ్యూజియంని మీరు తప్పకుండా విజిట్ చేయండి. ఇది ఎక్కడ ఉందంటే మైసూర్ రైల్వే స్టేషన్కు దగ్గరలో కృష్ణరాజ సాగర్ రోడ్లో ఉందండి. భారతదేశ రైల్వే చరిత్రకు, అభివృద్ధికి గుర్తుగా ఈ మ్యూజియం ఉంది.